Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో వెజిటబుల్ బిర్యానీ ఎలా చేస్తానో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు 1 onion, 1 tomato, 1 green chilli, 1 carrot, ఒక 3-4 బీన్స్, కొంచెం మిల్ మేకర్. దీనికి మసాలా సామాన్లు: బిర్యానీ మసాలా ఆకు, చెక్క, లవంగాలు, పువ్వు, యాలకులు ఇవన్నీ వేయాలి. ఫస్ట్ ప్యాన్ గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని దీనిలో ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం కొంచెం నెయ్యి వేయాలి. వేసి బిర్యానీ సామాన్లన్నీ వేయాలి. అన్నీ ఫ్రై అవుతుంటే దీనిలో ఆనియన్స్, బీన్స్, కొన్ని కడిగి పెట్టుకున్న బఠానీ, పీస్, half spoon crystal salt వేసి మొత్తం కలిపి కొంచెం ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. వేసి కలిపేసి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకోవాలి. 1 పొటాటో వేసి కలిపి మూత పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇట్లాగా కొంచెం వాటర్ పోయాలి. అవి ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ దీనిలో బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఇవంతా రైసు, బియ్యం మొత్తం వేసేయాలి. సరిపడ్డ నీళ్లు చూసుకొని సరిపడా నీళ్లు పోసుకొని కలిపి ఒకసారి మూత పెట్టుకోవాలి. దీనిలో కొంచెం గరం మసాలా వేయాలి. వేసి కలిపి బాయిల్ అవ్వనివ్వాలి. ఇట్లాగా వెజిటేబుల్ రైస్ ఇలా బాయిల్ అవుతుంది. వాటర్ సరిపోద్ది, ఇంకొంచెం సేపు పట్టిద్ది. మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ ఇట్లా రైస్ రెడీ అవుతుంది. దీనిలో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన vegetables rice ready. Vegetable rice ఎంతో టేస్టీ అయిన వెజిటబుల్ రైస్ రెడీ. ఇది దీంతో పొటాటో కర్రీ కానీ రైతాతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Thank you friends. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి చూడండి. Thanks for watching.